హలో అండి, అందరికీ నమస్తే. ఇంకా ఈరోజు అయితే కార్తీక సోమవారం, అందులోని తొలి సోమవారం అనమాట. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అయితే లేచానండి. ఇంకా చాలా చీకటిగా ఉందనమాట బయటకు వచ్చి చూస్తే. కానీ లైట్లన్నీ ఆన్ చేసి ఇంకా మొత్తం పని అంతా చేసుకుంటున్నాను అనమాట. ఇల్లు వాకిలు మొత్తం అంతా కడిగేసుకొని ఇంకా ముగ్గులు పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా స్నానం అది చేసేసి ఇంకా పూజ అయితే చేసుకోవడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. నార్మల్గా అయితే ఇప్పుడు పూజ ఇంకా లేనప్పుడైతే సిక్స్కి అలా లేస్తూ ఉంటాను. కానీ ఫోర్కి లేవడం అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే అమ్మే ముందు లేచి అన్నీ రెడీ చేసేది. ఆ తర్వాత నన్ను లేపితే జస్ట్ ఫైవ్ థర్టీ అలా లేచి అయితే నేను పూజ చేసుకునేదాన్ని. కానీ ఇక్కడ మరి మొత్తం మనమే కదా చేసుకోవాలి. ఇంకా పూజకు కూడా అన్నీ ఏర్పాటు చేసుకున్నాను అనమాట. ఇంకా జిల్లేడాకులో గౌరీ తల్లి చేసి ఇంకా అంటిడప్పులో కుందొత్తులు అవి వేసుకొని అరటిపళ్ళు జిల్లేడు పువ్వులు అన్నీ దేవుడికి సమర్పించుకొని ఇంకా ఒక పళ్ళెంలో నీళ్ళు వేసుకొని దీపారాధన అయితే ఇంకా నీటిలో అయితే వదులుకున్నాను అనమాట. నార్మల్గా అయితే నది దగ్గర స్నానం చేసి నదిలో దీపాలు అనేవి వదులుతారండి. కాకపోతే మాకు ఇక్కడ దగ్గరలో నది అనేది ఏమీ లేదు. ఒకవేళ ఉన్నా వెళ్దామన్నా కూడా ఇప్పుడు తుఫాన్ అంటున్నారు కదా మా కాకినాడ జిల్లాకైతే ఇంకా బాగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా నది దగ్గరికి వెళ్ళి అయితే సాహసం చేయలేదు. ఇంకంతా శివ శివుడే చూసుకుంటాడు. ఇంకా పూజ అయితే అయిపోయింది, ఒత్తులు కూడా వదులుకున్నా. ఇంకా తర్వాత దేవుడి మందిరంలో కూడా పూజ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మా పిల్లలు అయితే లేవలేదు. లేస్తే కనుక ఈ విధంగా ప్రశాంతంగా పూజ చేసుకునేవారు నన్ను. ఇంకా ఒకవేళ లేచినా కూడా పర్వాలేదు, ఒక ధైర్యం ఏంటంటే ఇంకా మా హస్బెండ్ ఇంటి దగ్గర ఉన్నాడు కదా. అదే ఏ మార్నింగ్ డ్యూటీ అన్నా అయితే కనుక ఇంకా నాకు చుక్కలు చూపిస్తారనమాట పిల్లలైతే. ఒక్కటి కూడా ఉంచరు, పసుపు కుంకుమ అక్షింతలు మొత్తం జల్లేస్తూ ఉంటుందన్నమాట మా చిన్న పాప అయితే. ఇంకా మా హస్బెండ్ ఉన్నాడు కాబట్టి ఇంకా లేచినా చూసుకుంటా అలా అన్న ధైర్యంతో అయితే ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నాను. ఇక్కడ అప్పుడు నేను పెడుతున్న పువ్వులు అయితే శంఖం పువ్వులండి. నీలం కలర్లో ఉన్నాయి కదా, బ్లూ కలర్లో, అవైతే శివుడికి చాలా ఇష్టం అనమాట. నీలకంఠం పువ్వులని కూడా అంటూ ఉంటారు. ఇంకా ప్రస్తుతానికైతే నాకు మందార పువ్వులు ఏమి దొరకలేదు. ఇంకా పువ్వులు అయితే ఉన్నాయి మా వీధిలో, ఇంకా అవే పెట్టి పూజ అయితే చేసుకున్నాను.
అప్పుడు తుఫాన్ అంటున్నారు కదా, ఈ తుఫాను మాకు చాలా ఎక్కువగా ఉంటుందంటండి. అందుకని చెప్పేసి వీడియోస్ కూడా తీయడం కుదరట్లేదు. మెంతాన్ తుఫాన్ మాకు ఎక్కువగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి బయటికి వెళ్ళడానికి కుదరట్లేదు. ఫుల్ వర్షం కురుస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి వీడియోస్ పోస్ట్ చేయడం కానీ ఇంకా ఏమన్నా వీడియోస్ తీయడానికి కూడా కుదరట్లేదు అనమాట. ఎందుకంటే కరెంట్ ఉండట్లేదు మెయిన్గా. ఇంకా కరెంట్ లేనిది వీడియోస్ తీయడం సాధ్యం కాదు కదా. ఇంకా లాన్ కూడా పూజ చేసేసుకున్నాను. ఇంకా టైం ఉందని చెప్పేసి ఇంకా పూజ అంతా చేసుకునేటప్పటికి ఫైవ్ అయిందనమాట టైం వచ్చేసి. ఇంకా మళ్ళీ పడుకుందామన్నా పడుకోకూడదు. ఇంకా ఈరోజు సోమవారం కదా, ఇంకా నూనె, ఉల్లిపాయ, వెల్లుల్లి ఇవైతే తినకూడదని అనుకున్నాను. అందుకని చెప్పేసి ఇంక ఇవేమీ యూస్ చేయకుండా టిఫిన్ ఏం చేయాలని ఆలోచిస్తే ఇంక ఇంట్లో మైదా గోధుమ పిండి అయితే ఉందనమాట. ఇంకా చపాతీ అయితే చేసుకుందాం, ఇంకా నెయ్యితో అయితే కాల్చుకుందాం అని చెప్పేసి చపాతీ కోసం ఇంకా గోధుమ పిండి అయితే పిసుకుతున్నాను అనమాట, తయారు చేస్తున్నాను. నాకు ఈ చపాతీ పిండి అనేది కలపడం అనేది చాలా చిరాకు అనమాట. ఎంత కలిపినా ఇంకా కలుపుతూనే ఉండాలి, చాలా టైం తీసుకుంటుంది. నాకు అస్సలు ఇష్టం ఉండదు. కాకపోతే మా పిల్లలకి చపాతీయే కావాలంటారు. మా పెద్ద పాప చపాతీ కావాలంటుంది. ఇంకా మా హస్బెండ్ కూడా చపాతీ ఇంకా ఆలు ఆలు కర్రీ చేయమంటారనమాట. ఇంకా చాలా కష్టంగా అయితే ఇంకా చపాతీ పిండి అయితే కలిపేశాను. ఇంకా కలిపి పక్కన పెట్టేశాను అనమాట. తర్వాత ఇంకా తెల్లవారిపోయింది. చూస్తున్నారు కదా, ఇంకా మనకి తుఫాన్ రాబోతుందనమాట. తుఫాన్ వచ్చే ముందు ప్రశాంతంగా ఉంటుందంటారు కదా, అదంటే ఇదేనేమో. అస్సలు గాలి లేదు, ధూళి లేదు, ఏమీ లేదు, సూర్యుడు కూడా రాలేదనమాట. చాలా నిర్ నిర్మానుషంగా అంటే చాలా ప్రశాంతంగా ఉందనమాట. కాసేపట్లో తుఫాన్ రాబోతుంది, గాలి వస్తుంది అనే టైంలో అనడానికి ముందు మాత్రం ఇలా ఉంది. ఇంకా మనం ఎలా ఉన్నప్పుడు టీ తాగకుండా ఉండలేము కదా, టీ అయితే పెట్టేసుకొని తాగేసాను అనమాట. ఇంక ఈ లోపల మా శిశింద్రీలు లెగిసిపోయినాయి. ఇంకా వాళ్ళకైతే బ్రష్ చేయించేసి చపాతీలు కూడా ఒత్తేస్తున్నాను అనమాట. చపాతీలు కూడా చే చేయడం జరుగుతుంది. ఇంకా ఏంటంటే నేను చపాతీ చేస్తూనే ఉన్నా, మా పాప ఇంకా పిండి తినేస్తూనే ఉంది. మా చిన్న పాపకి చపాతీ పిండి అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఫైనల్గా నూనె నూనె లేకుండా నెయ్యితో అయితే కాల్చేసాను. తర్వాత ఇంకా నెయ్యితోనే పప్పు టమాటా కూడా చేశాను అనమాట. మా ఆయనకి బాక్స్ ఇటు పంపించేసి ఇంకా నేను కూడా భోజనం చేశాను అనమాట. మా పిల్లలు అయితే భోజనం చేసి పడుకున్నారు. ఇంక ఇదండి వైట్ బ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. బాయ్.